ఆయన చేసిన సాయాలు అనేకం. అలాంటి కష్టాల్లో ఒకటైన ప్రపంచాన్నే గడగడలాడించిన కరోనా కష్టకాలం గుర్తు చేసుకుంటే ఆయన చేసిన సాయం వెలకట్టలేనిది, మాటల్లో చెప్పలేనిది. ప్రపంచమంతా మరణక్షోభ, మనిషి మనిషికి కనీసం పలకరింపులకు భయపడుతున్న సమయం అది. పట్టణాలకు పట్టణాలు, దేశాలకు దేశాలే రవాణా లేక ప్రపంచమంతా స్తంభించిపోయి దిక్కుతోచక ప్రతి అవ్వ, ప్రతి పెద్దాయన కన్నీరు మున్నీరవుతుంటే, అలాంటి సమయంలో ప్రాణాలను సైతం లెక్క చేయకుండా మీ అందరికీ నేనున్నానంటూ స్వయంగా అన్నీ తానై వచ్చాడు chevireddy bhaskar reddy. కరోనా సోకిన ప్రతి వ్యక్తి దగ్గరకు వెళ్లి మీకు నేనున్నాననే మనోధైర్యాన్ని నింపాడు. వారి కోసం ప్రత్యేక కోవిడ్ సెంటర్లను ఏర్పాటు చేశాడు. భయభ్రాంతులకు గురైన సుమారు 250 మంది కరోనా వ్యాధిగ్రస్తులకు ఉత్సాహం కల్పించేందుకు వారితో కలిసి క్యారమ్స్ గేమ్ ఆడాడు. పక్కనే భరోసాగా నిలబడి ప్రతిరోజూ వారి బాగోగులు చూసుకున్నాడు. వ్యాధి నిరోధక శక్తి పెంచేందుకు పౌష్టికాహారాన్ని అందించాడు. మరోవైపు లాక్డౌన్లో స్తంభించిపోయి పట్టెడన్నం కోసం రోజువారీ పనిచేసుకునే పరిస్థితులు లేక పూట గడవని ప్రతి ఒక్కరికీ ఆహారాన్ని మరియు కూరగాయల్ని, నిత్యావసరాలను పంపించాడు. పౌష్టికాహారం కోసం గుడ్లు, పండ్లు మరియు విటమిన్ టాబ్లెట్లు అందించాడు. కరోనా వ్యాపించకుండా మాస్కులు, శానిటైజర్లు పంపిణీ చేశాడు. ఇంకాస్త వెనక్కి వెళితే ఆ సమయంలో ఆనందయ్య మందు సంజీవనిలా పనిచేసింది. ఆ మందు కొద్ది మోతాదులోనే లభించేది. అలాంటి విలువైన మందును నా ప్రజలను కాపాడుకోవాలి అనే కృషితో నియోజకవర్గానికి మొత్తం సరిపోయేలా ఎక్కువ మోతాదును రప్పించి ప్రతి ఇంటికి ఆ సంజీవనిని చేర్చాడు chevireddy bhaskar reddy. అలాంటి కష్ట సమయాల్లో ప్రాణాలకు భయపడి ఇంట్లో దాక్కుని ఇప్పుడు బయటకు వచ్చి విమర్శిస్తున్న వీళ్లను ఏమనాలి? ఓ అక్కా, ఓ చెల్లి, ఓ అన్నా, ఓ తమ్ముడు, ఓ అవ్వా, ఓ తాత, చేసిన సాయం మరువకు, ఒడ్డుకు చేర్చిన మనిషిని విడువకు.